నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో నిరుద్యోగ భృతి గురించి మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. కామెంట్ సెక్షన్లో నన్ను కొంతమంది ఒక ప్రశ్న అయితే అడిగారు అనమాట, ఓకేనా? సో దాని గురించి మీకు క్లియర్గా ఒక విషయాన్ని అయితే చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత తప్పనిసరిగా లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వారీ ఉన్నా కానివ్వండి, పెయిడ్ సర్వీస్ ఉంది, ఓకేనా? కన్సల్టెంట్ ఫీజుతో ఒక పెయిడ్ సర్వీస్ అయితే ఉంది, నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అట్లాగే ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా ఈపీఎఫ్ సంబంధించిన సో దాని మీద కూడా మీకు కొన్ని సర్వీసులు అయితే ఉన్నాయి, ఓకేనా? అన్నీ కూడా పెయిడ్ సర్వీసులే. సో నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నాకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఓకే? సో మీరు వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, సార్ మాకు ప్రీవియస్లో అంటే సంవత్సరం క్రితము, అలాగే రెండు సంవత్సరాల క్రితము, నాలుగు సంవత్సరాల క్రితము, ఐదు సంవత్సరాల క్రితము ఇట్లా కొంతమంది చాలామంది అడిగారు అనమాట, ఓకేనా? ఇట్లా మాకు ఒక యూఎన్ నెంబర్ ఉంది, అప్పుడు మేము ఉద్యోగం చేసేవాళ్ళం, బట్ ఇప్పుడు ఉద్యోగం చేయట్లేదు, ఎక్కడా ఉద్యోగం చేయట్లేదు, చదువుకుంటున్నాం, మాకు నిరుద్యోగ భృతి వస్తుందా, చంద్రన్న నిరుద్యోగ భృతి వస్తుందా అని చెప్పేసి కొంతమంది కామెంట్ సెక్షన్లో అడిగారు అనమాట. ఓకే, అయితే జనరల్గా ఏంటంటే కొన్ని ప్రభుత్వాలు ఏంటంటే ఇట్లాంటి స్కీమ్స్ అనేవి తీసుకొస్తూ ఉంటాయి అన్నమాట, సంక్షేమ పథకాలు తీసుకొస్తుంటాయి. సో ఆ సంక్షేమ పథకాల్లో అనేక అంటే ఎక్కువ భారం పడడం వల్ల ఏంటంటే వాళ్ళు హోల్స్ ఎదుగుతూ ఉంటారు అన్నమాట, బొక్కలు ఎదుగుతూ ఉంటారు వెతికి. సో ఇట్లాంటి వాటి మీద ఏంటంటే మనము అంటే మనం వర్క్ చేయకపోయినా ప్రీవియస్లో మనకు సంబంధించిన ఐడి ఏదైనా ఉంటే కనుక సో దాని మీద ఆ బొక్కలు వెతికి దాన్ని కట్ చేస్తారు. ప్రీవియస్లో కూడా మనకి ఏంటంటే ఇదే చేసింది, ఓకేనా? చాలామంది తెలిసే ఉంటుంది. ఓకే, సో కొంతకాలం ఇచ్చింది, ఆ తర్వాత ఏంటంటే ఇట్లాంటి బొక్కలు వెతికి సో చాలామందికి ఆపేసింది అనమాట. ముఖ్యంగా ఈపీఎఫ్ సంబంధించి ఎవరికైతే ఎవరై ఎవరి మీద అయితే పిఎఫ్ అకౌంట్ క్రియేట్ అయ్యిందో, అంటే యూఎన్ నెంబర్ క్రియేట్ అయ్యిందో, సో వాళ్ళకి అమౌంట్ అనేది ఆఫ్ చేశారు. అప్పుడు నేను చాలామంది కాంటాక్ట్ అయ్యారు, సార్ మాకు సంబంధించిన ఇట్లా యూఎన్ నెంబర్ని ఎట్లా బ్లాక్ చేయాలి, ఈ ఐడిని ఎట్లా డిలీట్ చేయాలి, సో మాకు నిరుద్యోగ భృతి ఆగిపోయింది అని చెప్పేసి చాలామంది నన్ను అడిగారు అప్పుడు, ఓకేనా? అయితే ఇక వేరే ఆప్షన్ లేదు, సో వాళ్ళకైతే రాదు, ఇప్పుడు కూడా రాదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను, ఓకేనా? ఎందుకంటే ఇది ఇట్లాంటి సంక్షేమ పథకాలంటే ఎక్కువ భారం పడుతుంది గవర్నమెంట్ మీద, సో వాళ్ళైతే యాక్సెప్ట్ చేయరు. సో ఇట్లాంటి వాటి మీద ఇట్లాంటి బొక్కలు ఎతికి సో ఆపే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఓకే, అయితే లెక్క ప్రకారం ఏంటంటే ఒక యూఎన్ నెంబర్ అంటే మన మీద అంటే మన పేరు మీద క్రియేట్ అయిన ఏదైనా U A N number or member I D కానివ్వండి, సో అది ఎక్కువ కాలం ఎక్కువ కాలం కనుక అట్లా ఉండిపోతే డిజేబుల్ అయిపోతుంది అనమాట అకౌంట్.
ఓకే, అంటే ప్రస్తుతం ఏంటంటే డియాక్టివ్ అవుతుంది లేదా ఫ్రీజ్ అవుతుంది. సో అట్లాంటి అకౌంట్స్ మీద లెక్క ప్రకారం ఏంటంటే నిరుద్యోగ భృతి ఇట్లాంటివన్నీ ప్రొవైడ్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు వర్క్ చేయట్లేదు లెక్క ప్రకారం, బట్ ఐడి మాత్రమే క్రియేట్ అయ్యింది. సో వర్క్ చేయట్లేదు కాబట్టి అట్లాంటి వాళ్ళకి నిరుద్యోగ భృతి అనేది ప్రొవైడ్ చేయాలి. బట్ ఇప్పుడు చెప్పాను కదా, సో ఇట్లాంటివన్నీ వెతికి వాళ్ళు ఇట్లాంటి పథకాలు నిలిపివేస్తారనమాట కొంతమందికి. సో దాని ప్రకారం మీకు కూడా వచ్చే అవకాశం అయితే లేదు. ఓకే, అయితే చాలామంది అసలు ఎలా డిలీట్ చేయాలి, దీన్ని ఎలా ఆపాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ పేరు మీద ఏదైనా ఒక యూఏఎన్ నెంబరు క్రియేట్ అయిందంటే దాన్ని డిలీట్ చేయడానికి అవ్వదు. ఓకేనా, డియాక్టివేట్ అవుతుంది, ఫ్రీజ్ అవుతుంది. మళ్ళీ మీరు ఏదైనా ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు సో దాన్ని యాక్టివ్ చేస్తారు ఎంప్లాయర్. ఓకే, సో దాని మీద మళ్ళీ మీకు పిఎఫ్ కట్ అవుతుంది, అంతేకాని సో అదైతే మీకు అవ్వదు. ఒకవేళ మీ ఆధార్ డేటాబేస్ ప్రకారం మీ నేము ఇట్లాంటి వాటి మీద సెర్చ్ చేశారనుకోండి, తప్పనిసరిగా ఆ యూఏఎన్ నెంబర్ కనబడుతుంది. ఒకవేళ డియాక్టివేట్ అయినా ఫ్రీజ్ అయిపోయినా ఆ యూఏఎన్ నెంబర్ తప్పనిసరిగా కనబడుతుంది అనమాట. సో జస్ట్ మీరు ఇట్లా పిఎఫ్ వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత కేవైసీ అప్డేషన్ నెంబర్ని క్లిక్ చేసి, ఓకే, సో ఆ తర్వాత ఇక్కడ మనకి చూడండి నో your UAN అని చెప్పేసి కనిపిస్తుంది కదా, సో దీన్ని క్లిక్ చేసి ముందుకు వెళ్ళారనుకోండి, ఇక్కడ ఒక మొబైల్ నెంబర్ అడుగుతుంది. సో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చర్ ఎంటర్ సబ్మిట్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. వెరిఫై చేసుకున్న తర్వాత ఫైండ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో దాన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఓకే, వ్యాలిడేట్ చేశాను. వ్యాలిడేట్ చేసిన తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, మన నేమ్ మస్ట్ అండ్ షుడ్గా ఇక్కడ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, అలాగే సెలెక్ట్ ఎనీ వన్ అంటే ఆధార్ కానివ్వండి, పాన్ కానివ్వండి, మీ దగ్గర మెంబర్ ఐడి ఉంటే మెంబర్ ఐడి కానివ్వండి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇక్కడ ఇక్కడ ఉన్న క్యాప్చర్ ఎంటర్ చేసి ఓకే, సో దీన్ని మీరు షో my UAN అని చెప్పేసి క్లిక్ చేస్తే కంపల్సరీగా మీకు ఒక పాపప్ ద్వారా యూఏఎన్ నెంబర్ అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మన డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసి చెక్ చేస్తే తప్పనిసరిగా యూఏఎన్ నెంబరు కనిపిస్తుంది. ఓకే, సో అట్లా కనిపించిందంటే తప్పనిసరిగా ఏంటంటే మీకు ఇట్లాంటి నిరుద్యోగ భృతి ఇలాంటివి ఆపే అవకాశం అయితే ఉంది. లాస్ట్ టైం ఆపేశారు కాబట్టి చెప్తున్నాను. ఓకేనా, ఇప్పుడు కూడా ఆపేసే అవకాశం అయితే ఉంది. బట్ నా సజెషన్ ప్రకారం ఏంటంటే చెప్తున్నాను, మామూలుగా ఇట్లాంటి ఫ్రీజ్ అయినా అలాగే డియాక్టివేట్ అయిన అకౌంట్స్ మీద నిరుద్యోగ భృతి అనేది కల్పించాలి. సో ప్రభుత్వం వారు ఇప్పుడు ఏం చేస్తారు అనేది మనం చూద్దాము. ఓకేనా, సో చాలామంది కామెంట్ అడుగుతున్నారు, సార్ మాకు ఇట్లా ఆగిపోద్దా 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 అని. లాస్ట్ టైం అయిపోయింది, ఇప్పుడు కూడా అయిపోయే అవకాశం అయితే ఉంది. బట్ మీ ఐడి అయితే డిలీట్ చేయడానికి అవకాశం లేదు. చాలామంది అడిగారు ఎట్లా డిలీట్ చేయాలి, ఎట్లా హోల్డ్ చేయాలని చెప్పేసి. మన మీద ఏదైనా యూఏఎన్ నెంబరు క్రియేట్ అయిందంటే ఆధార్ డేటాబేస్ ప్రకారం సో మీకు అయితే షో చేస్తూనే ఉంటుంది ఈ విధంగా, బట్ అది డిలీట్ అవ్వదు. ఓకేనా, చూసారు కదా, మీకు చాలామందికి డౌట్స్ ఉన్నాయి దీని మీద, అందుకే నేను చెప్తున్నాను. ఓకేనా, సో మీకు నిరుద్యోగ భృతి వస్తుందా లేదా అనేది ఇక మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నాను. సో మీరే ఇక దాన్ని డిసైడ్ చేసుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మనం చాలా సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ యాడ్ చేయండి. Thank you thank for watching and Jai Hind.